కామారెడ్డి జిల్లా బోధన్ నియోజకవర్గం కోటగిరి మండలం కోటగిరిలో బాబు జగ్జీవన్ రావ్ వర్ధంతిని నిర్వహించిన వివిధ మండలాల ఎంఆర్పీఎస్ పార్టీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు Kotagiri market committee chairman Gaikwad Hanumanthu, జిల్లా ఎంఆర్పీఎస్ సహాయ కార్యదర్శి కె పోచిరాం మరియు ఎంఆర్పీఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
కోటగిరి మండల కేంద్రంలో ఏదైతే డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ దేశ మాజీ ఉప ప్రధానిగా వారి వర్ధంతి రోజుగా ఈరోజు మమ్ మేమందరం అణగారిన వర్గాల బిడ్డలమందరం ఇక్కడ వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు మరి కొట్ట మనోహర్ గారు అన్న గారి ఆధ్వర్యంలో, మరి ఏఎంసీ చైర్మన్ హనుమంత్ గాయక్వాడ్ గారి ఆధ్వర్యంలో, ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ఘనంగా వర్ధంతి రోజున సందర్భంగా అణగారిన వర్గాల కోసం ఏదైతే వారు పాటుపాడిర్రో, ఆ రోజు దేశానికే ఒక ఉప ప్రధానిగా దళిత బిడ్డగా ఉన్నప్పటి నుంచి మా దళితులలో ఎంతో కొంత వారు మార్పు చెందాలని వారు ఉద్యమాలు చేస్తూ మా దళిత జాతికి మేలుకొల్పుతూ వారు ఎన్నో ఉద్యమాలు చేశారు. కాబట్టి వారికి మేము ఈరోజు తలుచుకొని వారి యొక్క సేవలు ఆదర్శంగా తీసుకొని ముందుకు కొనసాగిస్తామని సందర్భంగా మేము మా మాదిగ జాతి పక్షాన దళిత బిడ్డలందరూ మంచి స్థానంలో, అత్యున్నత స్థానంలో ఎదగాలని, వారికి ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని సందర్భంగా కోరుతూ ఈరోజు మరి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జై మాదిగ.